డ్రైవర్ అన్నలు జరభద్రం, ముందు మీ ప్రాణం పైలం. రోడ్డు ప్రమాదాల గురించి కాదు ఈ హెచ్చరిక. మీ ప్రొఫెషన్ మీ గుండెకి ఎసరు పెట్టగలదు, జాగ్రత్త. కర్ణాటక హసన్ జిల్లాలో గుండెపోటు మరణాలపై వచ్చిన రిపోర్ట్ సగటు డ్రైవర్నే నేరుగా భయపెడుతోంది. ఆటో, క్యాబ్ డ్రైవర్లే హై రిస్క్ లో ఉన్నారన్నది వాళ్ళు చెప్పిన చేదు నిజం.
కర్ణాటక హసన్ జిల్లాకు గుండెపోటొచ్చిందనే బ్రేకింగ్ న్యూస్ మీరు వినే ఉంటారు. ఈ ఏడాది మే జూన్ మధ్య కర్ణాటక హసన్ జిల్లాలో వరుసబెట్టి ఆకస్మిక మరణాలు నమోదయ్యాయి. జనాన్నే కాదు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా భయపెట్టేశాయి. గతంలో వేసుకున్న కరోనా టీకాలే ఆకస్మిక మరణాలకు కారణమని కూడా ప్రచారం జరిగింది. కానీ యువత ఆకస్మిక మరణాలతో కోవిడ్ వ్యాక్సిన్లకు సంబంధం లేదని ఐసీఎంఆర్ ఎయిమ్స్ తేల్చేసింది. ఇప్పుడు లోతుగా అధ్యయనం జరిగాక మరిన్ని విస్తుబోయే అంశాలు బయటకొచ్చాయి. డాక్టర్ కెఎస్ రవీంద్రనాథ్ ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కేవలం నలభై రోజుల్లో ఇరవై నాలుగు మరణాలు సంభవిస్తే వీరిలో ఎక్కువ మంది నలభై ఐదు లోపు వాళ్లేనట. వయసు ముప్పై నలభై అయిన నిండక ముందే ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న ఆటో డ్రైవర్లే ఇక్కడ బాధితులట. హసన్ జిల్లా హార్ట్ అటాక్స్ రిపోర్టుతో డ్రైవింగ్ సంబంధిత దుష్ప్రభావాలపై ఒక్కసారిగా ఫోకస్ పెరిగింది. మృతుల్లో ముప్పై శాతం మంది ఆటో, క్యాబ్ డ్రైవర్లే. హసన్ జిల్లా నుంచి బెంగళూరు వెళ్లి పొట్టకూటి కోసం ఆటోలు, క్యాబ్లు నడుపుకుంటున్న వాళ్లే. వారి లైఫ్ స్టైల్, వృత్తిపరమైన ఒత్తిళ్లు గుండెపోటుకు దారితీశాయని రవీంద్రనాథ్ రిపోర్టులో స్పష్టంగా రాసింది. ఎక్కువసేపు డ్రైవింగ్ చేయడం, క్రమబద్ధంగా ఆహారం తీసుకోకపోవడం, శారీరక వ్యాయామం చేయకపోవడం, స్మోకింగ్, పని ఒత్తిడి, నిద్రలేమి, వాతావరణ కాలుష్యం ఇవన్నీ డ్రైవింగ్ ప్రొఫెషన్లో ఉండే వాళ్ళను వేధించే శాపాలు. ఇవే గుండెపోటుకు దారితీసి ప్రాణాంతకంగా మారుతున్నాయి. హసన్ జిల్లాలో నమోదైన మిగతా చావులు కూడా మొబిలిటీ వర్కర్స్వే. అంటే స్విగ్గీ, జొమాటో, ఓలా, ర్యాపిడో లాంటి సర్వీసులో ఉండేవాళ్లు రోజులో ఎక్కువ సమయం డ్రైవింగ్లో ఉంటారు. పైసల కోసం ఓవర్ డ్యూటీలు కూడా చేస్తారు. వీళ్లంతా ఆరోగ్యపరంగా అప్రమత్తంగా ఉండాలని హసన్ హార్ట్ అటాక్స్ కి సంబంధించిన డెత్ రిపోర్ట్ హెచ్చరిస్తుంది. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు కనీసం ఆరు నెలలకు ఒకసారి ప్రభుత్వమే రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేయించాలంటూ సిఫారసులొస్తున్నాయి. ఆ విషయాన్ని కూడా పరిశీలిస్తోంది కర్ణాటక ఆరోగ్య మంత్రిత్వ శాఖ. సో గుండెపోటు మరణాలకు సాఫ్ట్ టార్గెట్లు డ్రైవర్లేనా? దేశవ్యాప్తంగా డ్రైవింగ్ వృత్తిలో ఉండే వాళ్ళందరూ అప్రమత్తం కావాల్సిందేనా?